నమస్తే సార్.
నమస్తే అండి.
ఇప్పుడు మన జగన్ గారు మీటింగ్లు పెట్టారు, టూ పాయింట్ ఓ అంటున్నారు, అది ఇది అంటున్నారు. మరి అది వర్కౌట్ అవుతుందా లేకపోతే జనం చెప్పుతో కొడతారా, మళ్ళీ పాదరక్షలతోనే కొడతారా పాదయాత్రకు వస్తే?
అదే ఏ పని కాదు, దెబ్బలు తినడానికి ప్లాన్ చేస్తున్నాడేమో, మళ్ళీ సింపతి రావాలని ఆలోచిస్తున్నాడేమో, అంతే తప్ప టూ పాయింట్ ఫోర్ వచ్చి ముప్పై సంవత్సరాలు అధికారంలో ఉంటాడంట. జరిగే పనేనా? జరిగే పనేనా అది?
అంతే కదా.
సిగ్గు లేదా?
మళ్ళీ అవసరమైతే వాళ్ళని ఎదిరిస్తా మహా అంటే మూడు నెలలు జైల్లో వేస్తారని కూడా అంటున్నాడు కదా.
సిగ్గున్నవాడు అంటే ఇతను జైలుకు పోతాడని ముందే తెలుసు ఈయనకి.
అంటే గాంధీగిరి ఫీల్ అవుతున్నాడు ఆయన.
ఇప్పుడు ఏంటంటే ఇతను జైల్లో వేయాలని అతని ఆలోచన. జైల్లో వేస్తే మళ్ళీ మన సింపతి వస్తుంది, సింపతితో మళ్ళీ గెలిచేద్దాం అంటాడు. కొంచెం టైం ఉంది కదా, ఇప్పుడు ఎందుకు? లాస్ట్ ఎలక్షన్ అప్పుడు లాస్ట్ సంవత్సరంలో ఎలాంటి నాలుగు చేస్తాడు.
లాస్ట్ సంవత్సరంలో చేసుకుంటే బెటర్ అంటారు.
చేసినా నమ్మే పరిస్థితిలో లేరు ఆంధ్ర ప్రజలు, ఎందుకంటే ఆయన చేసిన విధ్వంసం అలాంటిది. కాకటికల కనుక జగన్ బాబు.
అయితే మరి ఆయన టూ పాయింట్ ఓ అంటున్నాడు. ఇటేపు అంతా Pawan Kalyan ఫ్యాన్స్ కానీ చంద్రబాబు ఫ్యాన్స్ కానీ మొత్తం టీడీపీ జనసేన అంతా మరి పాయింట్ ఫైవ్ అంటున్నారు.
మరి నిజమే అది.
బొమ్మలు పెట్టి ఎడిట్ చేస్తున్నారు ఆయనది.
ఇప్పుడు ఆయనదేంటి వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ అన్నాడు, ఏమైంది?
లెవెన్ వచ్చినాయి.
లెవెన్ వచ్చింది. ఆయన చెప్పే అన్నీ పెద్ద పెద్ద డాంబికాలు, జరిగేది ఏముండదు.
సిమెంట్ లేకుండా ఇల్లు కట్టే టైప్ అంటారా?
సిమెంట్ లేకుండా ఇల్లు కడతాను, ఆకాశంలో ఆకాశంలో గాల్లో మేడలు కడతాను అంటాడు. అది జరిగే పనులు కాదు. అందరూ అనుకుంటారు, నవ్వుతున్నారు జగన్ని చూసి. ఇప్పుడు ప్రజల్లోకి వస్తే ఏమో ఏమో ఏమి అభిమానం ఉంటుంది ఆయనకి? మొత్తం విధ్వంసం చేసిన తర్వాత, దరిద్రం చేసిన తర్వాత, చండాలం చేసిన తర్వాత వచ్చి ఇప్పుడు పెనాలు వెళ్తాంటే ఏం ఏం లాభం అది?
అంటే మన వాళ్ళు పాదయాత్రలు చేస్తానికి కానీ జనంలోకి వెళ్ళడానికి కానీ అప్పుడు పర్మిషన్లు ఇవ్వాల. మరి ఇప్పుడు అతను చేసుకుంటానంటే మన వాళ్ళు పర్మిషన్ ఇస్తే కరెక్ట్ అంటారా, ఇవ్వకపోతే కరెక్ట్ అంటారా?
ఇప్పుడు డబ్బులు చాలా ఉన్నాయి జగన్ గారి దగ్గర, పర్మిషన్ మన వాళ్ళు ఇస్తారు కానీ డబ్బులు
అంటే అతను చేయనప్పుడు మరి మన వాళ్ళు మాత్రం ఎందుకు ఇవ్వాలి అతనికి పర్మిషన్? అతను కూడా తొక్కి పెట్టచ్చు కదా.
ఏ అలాంటి జగన్ వంద వంద పాదయాత్రలు వేసినా గెలిచే అవకాశమే లేదు. ఎందుకు ఇవ్వనిద్దు, ఇస్తేనే మంచిది. ఉన్న డబ్బులన్నీ ఖర్చు పెట్టాలి, చాలా డబ్బులు ఉంది ఆయన దగ్గర, లక్ష కూడా.
సో ఇప్పుడు చంద్రబాబు గారి గురించి మనం చూసాం, నాలుగోసారి కూడా ముఖ్యమంత్రి అయ్యాడు. మరి ఒక పదేళ్లలో Pawan Kalyan గారిని మనం ముఖ్యమంత్రిగా చూసే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా ఉంటుందేమో అని నా నమ్మకం. ఎందుకంటే అలాంటి వ్యక్తి ముఖ్యమంత్రి కావాలని చాలామంది దైవ ప్రార్థనలు కూడా చేస్తున్నారు. ఎందుకు? ఇప్పుడు సొంత డబ్బులు ఖర్చు పెట్టేటటువంటి నాయకుడు అసలు రాజకీయాలలో లేరు. ఈయన సొంత డబ్బులు అంటే సంపాదించిన దాంట్లోనే ఎనభై పర్సెంట్ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకున్న ఏకైక నాయకుడు ఇండియాలో. ఇలాంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా కావాలని చాలామంది కోరుకుంటారు. ఇలాంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా అయితే ఎంత అభివృద్ధి చెందుతుంది? ఎక్కడ లంచం ఉండదు, ఎక్కడ అధికార దుర్వినియోగం ఉండదు.
అవినీతి.
అలాంటప్పుడు ఆ రాష్ట్రం ఎంత బాగుంటుంది? చాలా అద్భుతమైన రాష్ట్రంగా తయారవుతుంది. కాబట్టే Pawan Kalyan ముఖ్యమంత్రి కావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు.
నమస్తే అన్న, మన జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మీటింగ్ పెట్టి టూ పాయింట్ ఓ చూపిస్తా అంటున్నారు.
నమస్తే అన్న.
మరి అది సాధ్యమవుద్దంటారా లేకపోతే జనాలు పాదయాత్ర చేస్తానంటున్నాడు, మళ్ళీ పాదరక్షలతో కొడతారంటారా జనాలు?
హ్మ్. హ్మ్. ఏం లేదు. ఏం వర్కౌట్ అనేది కాదు కాదు అది ఏం వర్కౌట్ కాదది. ఎందుకంటే టూ పాయింట్ ఓలు టూ ఫోర్ పాయింట్ ఓలు అవి సినిమా డైలాగులు వాడడానికి ఇది సినిమా కాదు, ఇది రాజకీయం. ఇది రాజకీయంలో ఎత్తుపల్లాలు చాలా ఉంటాయి, చూసుకోవాలి. ఇంకోటి ఏంటంటే జనాల అభిప్రాయాలు తెలుసుకోవాలి. నీ అంతకు నువ్వు నోటికి వచ్చింది మాట్లాడితే జనాలు ఊరుకోరు కదా. జనాలు ఎక్కడ నిరూపించాలో అక్కడ నిరూపిస్తారు. ఈ ఐదేళ్ల పరిపాలనలో నువ్వు చేసిన ప్రవర్తన, నీ అలవాట్లు, నీ పద్ధతులు చూసి ఆల్రెడీ ఆయన వాళ్ళు రిజల్ట్ తీసుకున్నారు. మళ్ళీ ప్రవర్తన పద్ధతులు మళ్ళీ తేడా కొట్టి మళ్ళీ దాన్ని సరి చేసుకొని నువ్వు నువ్వెంతకు నువ్వు ఏవైతే తప్పులు జరిగినా దాన్ని ఒడిదుడుకులు సరి చేసుకుంటే నెక్స్ట్ ఎలక్షన్లో నీకు నిలబడే అవకాశాలు ఉంటాయి. లేకపోతే చాలా ఆ ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయి. పార్టీ అధోపతనానికి వెళ్ళి దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి.
అంటే ఆయన అసెంబ్లీలో కూడా రాకుండా ఏం క్వశ్చన్ చేయకుండా జనాల్లోకి వెళ్ళి ఏమని అడుగుతాడు, అసలు వాళ్ళు ఒప్పుకుంటారా జనం?
ఒకటి ఒకటి అన్న ఏంటంటే ఇప్పుడు రాజకీయం అన్న తర్వాత మంచి మంచోళ్ళు మహానుభావులకి తప్పలేదు. ఎన్టీ రామారావు పార్టీ పెట్టినప్పుడు విజయవాడలోనే వేరే వాళ్ళ అవతల తొడగొట్టి మాట్లాడిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఇది రాజకీయం అన్న తర్వాత ఆపోజిట్ యాంటీ మనుషులు కంపల్సరీ మాట్లాడతారు. ఎందుకంటే వాళ్ళకి ఇగో అట్టేంది, నేను ఓడిపోయాను, వాళ్ళు గెలిచారు కాబట్టి వాళ్ళ గురించి ఏదో టాపిక్ మాట్లాడాలి. కాబట్టి దాన్ని దాన్ని మనం దాన్ని మనం ఏం చేస్తున్నామంటే అది మంచిని తీసుకోవాలి, చెడుని వదిలేయాలి. ఇప్పుడు ఒకటి ప్రజల చేతుల్లో నిర్ణయం ఉంది. ప్రజలు ఆల్రెడీ ఇప్పుడు వీళ్ళు వచ్చి ఎన్నేళ్ళు అవుతుంది, దాదాపుగా ఎన్ని సంవత్సరాలు అవుతుందో, ఆ పాలన పరిపాలన ఏపీ వాళ్ళ ప్రజలకు ఏ విధంగా సేవలు అందుతున్నాయో వాళ్ళకి ఆల్రెడీ తెలుసు వాళ్ళకి. కాబట్టి ఎన్ని ఎంతమంది ఎన్ని మాట్లాడినా కూడా ప్రజల మైండ్లో ఒక ఒపీనియన్ ఉంటుంది. ఏమని, నాకు ఇప్పుడు మీ ముగ్గురు నిలబడ్డారు, మీ ముగ్గురి నడవడిక నేను గమనిస్తున్నాను, ఎవరు ఎలా పట్టుకున్నారు, ఎవరు ఎలా మాట్లాడుతున్నారో నాకు బిహేవియర్ తెలుసు. మీరు రేపు పొద్దున మీ ముగ్గురి మధ్యన ఒక ఎలక్షన్ అన్నట్టు పెట్టినారు అనుకోండి, నా సీక్రెట్గా నా ఓటు ఏమంటే నేను ఎవరికి వేయాలో నేను వేసుకుంటుంది, ఎందుకంటే నేను మిమ్మల్ని చూసినా కాబట్టి. అట్లా కూడా ప్రజలు కూడా ఇప్పుడున్న పార్టీని బట్టి వాళ్ళు ఏ విధంగా అయితే వాళ్ళు నిర్ణయం తీసుకుంటారో అది ప్రజల తీర్పే ఉంటుంది తప్ప ఎంతమంది వచ్చినా కూడా నేను నిన్ను అది చేస్తా ఇది చేస్తా నాది.
అంటే ఈ తొమ్మిది నెలలు అవుతుంది దగ్గర దగ్గర.
అవును, తొమ్మిది నెలలు
ఈ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఆయనకి ఎందుకు అంత పుట్టిందంటారు కోరిక మళ్ళీ జనంలోకి రావాలి?
అట్లా అట్లా కాదండి. ఇప్పుడు ఒకటి ఒక సింహాసనం మీద ఎక్కిన పులి తీసుకొని వచ్చి మళ్ళీ కింద దింపేసి మళ్ళీ జూలో వదిలిపెడితే ఏమవుతుంది? దానికి అదే కోరిక కలుగుతుంది. మళ్ళీ కలిగినప్పుడు ఏం చేస్తుంది ఇది కూడా, నేను కూడా ఆల్రెడీ
అయితే మీరు పులి అంటున్నారు, మరి జనం ఏమో కుక్కలాగా సంబోధించి పక్కన పడేశారు, వీధిలో పడేశారు.
అంటే అంటే నేను
మీరు ఇంకా జూ అని మంచిగా చెప్పారు, జనం వీధిలో పడేశారు కదా,
మనం ఏం చేస్తామంటే ఒకటేసారి దాన్ని కూర్చోబెట్టేసి తీసుకొని వచ్చి పెట్టినప్పుడు ఏమైతే ఇగో అట్ అవుతుంది. ఇగో అట్ అయినప్పుడు ఏమవుతుంది, మళ్ళీ నాకు ఆ సీట్ కావాలి అన్నప్పుడు నేను ఏం చేయాలి, నేను ఏం చేయాలి, ఏ ఏ ప్లా ఏ పరంగా నేను వెళ్తే నాకు వర్కౌట్ అవుతుంది అనే ఆలోచనలు చేయడం వల్ల ఇప్పుడు ఈ పాదయాత్ర అనేది ఒకటి ప్లస్ అవుతుందేమో అని ఆలోచన చేస్తున్నారు.
మళ్ళీ ఎలాగోలా కలిసి పైకి వెళ్ళాలను.
ఏది
సో మరి అంత అంతకుముందు ఆయన పర్మిషన్ ఇవ్వలేదు కదా ఎవరు, చంద్రబాబు గారికి కానీ Pawan Kalyan కానీ యాత్రలకి. మరి ఇప్పుడు ఇతనికి ఇవ్వండి, ఎందుకు ఇవ్వాలంటారు పర్మిషన్?
ఒకటి సార్, అంటే ఒకటి సార్ నేను చెప్పేది ఏంటంటే చెప్పాలా, జగన్ పరంగా కూడా జగన్ని మనం విమర్శించడానికి జగన్ దగ్గర ఏం లేదు. ఎందుకంటే జగన్ అనేది ఒక సీఎం పదవి తీసుకున్నాడు. కానీ ఒక పార్టీ బలంగా ఉండాలంటే అందరూ టీం అంతా నాయకులందరూ కూడా ఒకలాగా ఉండాలి. నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. మనం ఏం మాట్లాడుతున్నాం అది ప్రజలు చేరుతుంది, ప్రజలకు చేరుతుంది. ఇప్పుడు నా నేను ఒక క్రికెట్ టీం కూడా పదకొండు మంది అందరు కలిసి ఆడితేనే గెలుస్తుంది తప్ప ఒక సచిన్ టెండూల్కర్ సిక్స్ కొట్టినాడు, సెంచరీ కొట్టినాడు గెలవదు.
మరి ఇప్పుడు ఆ జగన్ గారికి పదకొండు మంది మిగిలారు, మరి క్రికెట్ టీంతో జట్టును గెలుస్తారంటారు ఈసారి?
అదే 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 ఓడిపోవడానికి కారణాలు నేను చెప్తున్నా. ఎందుకంటే మన నోటి అదుపును పెట్టుకోలేకుండా మనం మాట్లాడే విధానం జనాలకి ఏమనిపిస్తుంది అంటే నెగిటివ్ థాట్స్ వెళ్ళిపోయినాయి. ఇప్పుడు రోజా ఏమంటుంది, చిటికెన వేలు వేయడము, నువ్వు నా చిటికెన వేలు కూడా నాకు పెరుక్కోలేమనడం, ఆయన నా గేటు అసెంబ్లీ గేటు కూడా దాట, ఇవన్నీ ఓవర్ టాపిక్ ఏమవుతుంది చెప్పాలి. జనాలు ఏమనిపిస్తారంటే ఎవరితో మాట్లాడకుండా ఎవరితో చేయకుండా వాళ్ళ తీర్పును వాళ్ళు ఇచ్చుకున్నారు. అట్లా ఈసారి నుంచైనా సరి చేసుకొని తను చేసిన తప్పులు సరిదిద్దుకుంటే నెక్స్ట్ టైం ఆయనకు అవకాశాలు ఉండొచ్చు. అది జగన్ కానీ టీడీపీ కానీ ఏదైనా కానీ.
నమస్తే బ్రో.
నమస్తే.
సో మన జగన్ గారు నిన్న మీటింగ్ పెట్టి మళ్ళీ కార్యకర్తలకి నేను అండగా ఉంటా, జనాల్లోకి వస్తా, ఈసారి టూ పాయింట్ ఓ చూపిస్తా అంటున్నారు. మరి దానికి ఏమంటారు?
ఇంతకుముందు చూపియలే కదా! ఇప్పుడేం చూపిస్తాడు?
అదే Pawan Kalyan ఫ్యాన్స్ కానీ టీడీపీ ఫ్యాన్స్ కానీ నువ్వు టూ పాయింట్ ఓ కాదన్నా పాయింట్ ఫైవ్ అంటున్నారు, మరి దానికి ఏం సమాధానం చెప్తారు?
హ్మ్. అది రాంగు. ఆ మాట అనడం రాంగు. దాన్ని నేను ఒప్పుకోను. కానీ ఆహ్, అంగవైకల్యం అనేది చేయకూడదు ఎప్పుడు గాని. ఆహ్, దాన్ని అట్లా వీ వీక్షించకూడదు.
అంటే ఈ సోషల్ మీడియా రంగంలో ఇప్పుడు టూ పాయింట్ ఓ అని వాళ్ళు ఎడిట్ చేసుకుంటే వీళ్ళు పాయింట్ ఫైవ్ అని వీళ్ళు ఎడిట్ చేసుకుంటున్నారు.
హ్మ్.
సో మరి ఇది సోషల్ మీడియా గొడవలు కూడా రోజు జరుగుతూనే ఉన్నాయి వాళ్ళకి వీళ్ళకి కానీ. సో మరి ఆయన మళ్ళీ జనంలోకి పాదయాత్ర అంటూ వస్తే జనం పాదరక్షలతో కొట్టే సీన్ ఉందంటారా?
హ్మ్. అంతే కదా! కొడతారు కదా! కాబట్టి ఆహ్, ఓడిపోయాడు. ప్రతిపక్షంగా ఉండి వాళ్ళకి సపోర్ట్ చేస్తే బావుంటుంది. ఏదైనా తప్పు చేస్తే దానిలో ఖండించడంలో త ఆహ్, న్యాయం ఉంటుంది.
అదే మరి అసెంబ్లీకి కూడా రాకుండా మరి ప్రశ్నించకుండా మరి అతను వాళ్ళ కార్యకర్తలకు ఏం రక్షణ ఇస్తాడు?
అంతేగాని తప్పు చేశాడు కాబట్టే రావట్లేదు. తప్పు చేసి ఉంటాడు కాబట్టే రావట్లేదు. తప్పు చేయనప్పుడు నువ్వెందుకు భయపడాలి?
అంటే
అసెంబ్లీకి రావాలి కదా! వచ్చి నువ్వు ప్రతిపక్షంగా ఉండి కొట్లాడాలి కదా! నీకంత జనాల మీద అంత అభిమానం ఉండుంటే, జనాలకు నేను కార్యకర్తలకు గానీ, నేను జనాలకు గానీ నేను అండగా ఉంటా అనేటోడివి అసెంబ్లీకి రాకుండా నువ్వు ఊర్లల్లో పొంటి ఏం తిరుగుతావు? అసెంబ్లీలోనే తిరగలేకపోతున్నావు నువ్వు. ఊర్లల్లో ఏం తిరగగలుగుతావు నువ్వు? ఒక్క దగ్గర ఉండేసి నువ్వు పోరా ఆహ్, పోరాటం చేయలేకపోతున్నావు. ఊర్లల్లో ఏం పోరాటం చేస్తావు నువ్వు?
ఇప్పుడు లాస్ట్ టైము జగన్ వీళ్ళని ఎవరిని కూడా బయట ఫ్యాన్స్ని కలవడానికి కానీ పాదయాత్రలు కానీ పర్మిషన్ ఇవ్వలేదు, చాలా ఇబ్బందులు పెట్టాడు.
హ్మ్.
మరి ఇప్పుడు అతను రాణిస్తారా, వీళ్ళు పర్మిషన్లు ఇస్తారా ఈ గవర్నమెంట్?
రాణిస్తారు. వీళ్ళు అలాంటోళ్ళు కాదు కదా! ఎందుకంటే ప్రతిపక్షానికి ఒక ఆహ్, ఏమంటారు ఒక బాట అనేది ఇస్తారు కంపల్సరీ. ఎందుకంటే రాజ్యాంగంలోనే ఉంది ప్రతిపక్షం అనేది ఉండాలి అని చెప్పేసేసి.
అవును, మరి దాన్ని కూడా జగన్ రెడ్డి బ్రేక్ చేసాడు అంటారా లాస్ట్ టైము?
కాబట్టి అంతే కదా! అతనిదే నడవాలి అని చెప్పేసి చూసుకున్నారు. వీళ్ళు అలా చేయరని నేను అనుకుంటున్నాను.
సో మరి పదేళ్లలో Pawan Kalyan గారిని మనం ముఖ్యమంత్రిగా చూసే అవకాశం ఉందంటారా?
అది ఆయనకి ఉంటే తీసుకుంటారు. ఆయనకి తీసుకోవాలని లేకనే అతను ఆహ్, పోరి పోరాటం చేయలేదు. అతను ఏమంటారు, ప్రశ్నించలేకపోయాడు. నాకు అంత ఎక్స్పీరియన్స్ లేదు, నేను సీఎంగా చేయడానికి నాకు అంత ఎక్స్పీరియన్స్ లేదు అని చెప్పేసి అతను నాకు ఏదైనా సరే, నాకు ఏది ఇచ్చినా సరే నేను ఆ డిపార్ట్మెంటే కాదు, నేను అన్ని డిపార్ట్మెంట్లని పట్టించుకుంటా అని చెప్పేసి చెప్పిండు. అదే రూపకంగా ఇప్పుడు అన్ని డిపార్ట్మెంట్లను చూసుకుంటున్నాడు.
నమస్తే సార్, మన జగన్ రెడ్డి గారు మీటింగ్ పెట్టారు.
నమస్తే అండి.
సో మళ్ళీ నా కార్యకర్తలు ఎవరెవరైతే ఇబ్బందులు పడ్డారో వాళ్ళకి అండగా ఉంటా, నాలో ఈసారి టూ పాయింట్ ఓ చూస్తారు అని చెప్పి రజనీకాంత్ సినిమా పేరు చెప్పాడు అనమాట. మరి దానికి ఏమంటారు? అది పాసిబుల్ అవుద్దా ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నప్పుడు?
మళ్ళా జనంలోకి వస్తానన్నా. ఇప్పుడు దాకా ఎక్కడ పోయాడంట? పాత్ర అయిపోయాడు జనంలో. ఇంకా అసలు వేస్ట్. ఇంకా
అంటే తొమ్మిది నెలలే కదా అయింది, కంగారు ఎందుకు, నేను చూపించే చుక్కలు చూపిస్తా అంటున్నాడు ఆయన.
చుక్కలు కాదు, వాడిని ఇంతవరకు ఎందుకు అరెస్ట్ చేయలేదు? వాడిని ఇంతవరకు అరెస్ట్ ఎందుకు అరెస్ట్ చేయలేదు? వాడు వాడు అవి వాడు చేసిన అవినీతి వేలాది కోట్లు మొత్తం లాగాల, వాడిని జైల్లో పంపాలి ప్రజల కోరిక.
ఇప్పుడు Pawan Kalyan గారు కూడా అదే ప్లాన్లో ఉన్నారు, అరెస్ట్ రంగం సిద్ధం చేశారంటున్నారు. మరి అది మంచిదే అంటారా?
ప్రజల కోరిక కూడా అదే కదా, ప్రజలకు మొత్తం కోరేది అదే. వాడి ముందు
రేపటి నుంచి జగన్ టూ పాయింట్ ఓ అంటున్నాడు, దానికి ఏమంటావు బాబాయ్? ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
two point O three point O ఏం లేదు, మొత్తం ప్రజలు కోరేది ఏంటంటే వాడిని జైల్లో వేసేసి మొత్తం మొత్తం లక్షలాది కోట్లు స్విట్జర్లాండ్ బ్యాంకులో వేసాడు, మొత్తం లాగేసి కేంద్ర ప్రభుత్వం కూడా సహకరించి
అయితే మళ్ళీ ఇంకో డైలాగ్ కూడా వేశాడు, నేను ఎదురు తిరుగుతా ఈ ప్రభుత్వానికి, మహా అంటే ఏం చేస్తారు, మూడు నెలలు జైల్లో వేస్తారు, నన్ను అంతకన్నా ఏం బేకలేరు అంటున్నాడు.
ఎదురు వాడు ఎదురు తిరిగేది ఏంది అసలు? వాడి పని ఇంకా కథమే. వాడి గురించి మాట్లాడుకోవడం అనవసరం, వేస్ట్.
వేస్ట్ అంటారా?
అసలు వాడి గురించి మాట్లాడుకోవడం వేస్ట్.
మరి ఇప్పుడు Pawan Kalyan గారిది నారా లోకేష్ గారు ఎలా డెవలప్ అయ్యారు అనుకున్నారు? ఇద్దరు ఫస్ట్ టైమే కదా ప్రభుత్వం, ఎట్లా చేస్తున్నారు, ఎలా ఉంది?
మేము బ్రహ్మాండం చేస్తాను, బ్రహ్మాండం చేస్తారు. ప్రజలు కోరుకున్నారు. ప్రజల కోరిక ఏంటంటే వీడిని జైల్లో వేసేసి మొత్తం వాడు మొత్తం లూటీ చేసేసి వీడిని శాశ్వతంగా అండమాన్ జైలుకి పంపాలని కోరిక ప్రజలది.
అయితే Pawan Kalyan గారికి మంచి ఆదరణ వస్తుంది, మాస్ ఫాలోయింగ్ అని అంతా. ఒక పదేళ్లలో మనం ఆయన ఏమన్నా ఒక ముఖ్యమంత్రిగా చూసే ఛాన్స్ ఉందంటారా?
తర్వాత సంగతి ముఖ్యమంత్రి తర్వాత సంగతి, ముందు మాత్రం ప్రజల కోరిక ఏంటంటే వీడిని అండమాన్ జైలు పంపించి మొత్తం లూటీ చేసేసి మన ప్రజల్లో తిరగనీయకుండా చేయాలి.
అంతే అంటారా? మొత్తం ఈయన ఒక్కడైనా బ్యాచ్ బ్యాచ్ అయినా వైసీపీ బ్యాచ్ మొత్తం
మొత్తం ముఠాని, ఈ ముఠాని మొత్తం మొత్తం దొంగలే కదా,
అదే అందరు దొంగలను ఒక ప్యాకేజీ కింద
మొత్తం ప్యాకేజ్ కింద వేసి మొత్తం అండమాన్ జైలు వేసేసి మళ్ళీ ఇట్లాంటి పరిపాలన రాకుండా చూడాలి. ఇది పీడకలగా మర్చిపోవాలి.
ఓకే ఓకే నమస్తే బ్రో.
నమస్తే అన్న.
సో జగన్ గారు మళ్ళీ నిన్న ప్రెస్ మీట్ పెట్టి టూ పాయింట్ ఓ నేను మళ్ళీ జనాల్లోకి వస్తా అంటున్నారు.
హ్మ్. హ్మ్.
వస్తే మళ్ళీ ఆయన ఆదరిస్తారా జనాలు, లేకపోతే ఎట్లా ఉంది? Pawan Kalyan ఫ్యాన్స్ మేము రానేమో అంటున్నారు, అంత సీన్ లేదు, వస్తే జనాలు కొడతారు అంటున్నారు.
హ్మ్.
మరి దానికి ఏమంటారు?
మాక్సిమం రాకపోవచ్చన్న. రాకపోవచ్చు. నాకు తెలిసి పవన్ సారే ఉంటాడు. ఎందుకంటే అందరూ పవన్ సారే అంటున్నారు కాబట్టి అట్లా.
అంటే ఈయన ఐదేళ్ళు మరి ముఖ్యమంత్రిగా చేశాడు కదా, అంతకుముందు పాదయాత్ర కూడా ఈయన చేశాడు, అందరం చూసాం పాదయాత్ర ఎట్లా చేశాడు ఏంటనేది.
ఆ! హ్మ్.
మళ్ళీ ఇప్పుడు వచ్చి అదే విధంగా చేస్తే మళ్ళీ జనాల మెప్పు పొందుతాడంటారా లేకపోతే?
లేదన్న. కష్టమే ఇగ. ఇక నాకు తెలిసి రాకపోవచ్చు ఇక ఎప్పటికి.
మాక్సిమం వస్తే పవన్ సార్ ఇక అంతే.
అంటే ఇప్పుడు జగన్కి Pawan Kalyan గారు పోటీ ఇస్తారంటున్నారు ఖచ్చితంగా.
ఖచ్చితంగా.
ఆ.
ఖచ్చితంగా ఇస్తారు.
అంటే ఏ కాన్ఫిడెన్స్? ఇప్పుడు ఆయన ఫస్ట్ టైమే కదా గెలిచింది Pawan Kalyan గారు.
హ్మ్.
జగన్ గారు ఎన్నిసార్లు చేసిన ప్రతిసారి గెలిచారు కదా.
అంటే జగన్ సార్ ఏం జగన్ సార్ ఏం తప్పు అనట్లేదులే గానీ, ఆయన ఎడ్యుకేషన్ పరంగా దాని బాగా చేశారు. కానీ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల వేరే వల్ల కొన్ని డౌన్ అయిపోయారు.
సో ఇప్పుడు నెక్స్ట్ టైము ఇప్పుడు చంద్రబాబు గారు మళ్ళీ పార్టిసిపేట్ చేస్తారో లేదో తెలియదు.
హ్మ్. హ్మ్.
అప్పుడు లోకేష్ గారు, పవన్ గారు, జగన్ గారు ముగ్గురు వెళ్తే ఎవరికి ఎక్కువ పబ్లిక్లో డిమాండ్ ఉందనుకుంటున్నారు మీరు?
హ్మ్. పవన్ సార్‌కే ఉంటదన్న అబ్సల్యూట్‌లీ.
ఆ.
పవన్ సార్‌కే ఉంటది.
సో ఇంకా ఆయన యునానిమస్గా కొట్టేస్తారు.
ఎందుకంటే ప్రెజెంట్ ప ప్రెజెంట్ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తున్నారు కాబట్టి మాక్సిమం పవన్ సార్‌కే ఉంటది.
సో మరి ఒక పదేళ్లలో మరి మనం Pawan Kalyan గారిని సీఎంగా చూడొచ్చు అంటారా?
చూడొచ్చన్న. పదేళ్ళు కాదు ఇంకా తక్కువలో కూడా చూడొచ్చు.
తక్కువ టైంలోనే అయిపోతారా?
ఆ! చూడొచ్చు.
Okay, thank.